sullurpeta పట్టణంలో ఈ నెల 28వ తేదీ 3వ జగన్నాథ రథయాత్ర ఘనంగా నిర్వహించనున్నట్లు నెల్లూరు ఇస్కాన్ అధ్యక్షులు సుఖదేవ్ మహారాజ్ తెలియజేశారు. sullurpeta ఇస్కాన్ మందిరంలో జరిగిన మీడియా సమావేశంలో సుఖదేవ్ మహారాజ్ మాట్లాడుతూ, ఇక్కడ జరిగే రథయాత్రలో ఇతర రాష్ట్రాల నుండి కూడా వక్తలు వచ్చి ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తారని, భగవద్గీత మన సంస్కృతి సభ్యత ప్రచారానికి రథయాత్ర నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. మూల విరాట్లను తీసుకువచ్చి ఈ రథయాత్రలో పెట్టడం జరుగుతుందని, ఈ రథాన్ని లాగడం ద్వారా భక్తులకు పూరి జగన్నాథ రథం లాగిన అనుభూతి కలుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో ఇస్కాన్కు చెందిన రాజశేఖర్ దాస్, వెంకటరమణారెడ్డి, D.V.S గిరి, గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
ఇస్కాన్ నెల్లూరు ఆధ్వర్యంలో మూడవసారిగా మనం ఈ సూళ్ళూరుపేటలో రథయాత్ర జరుపుకుంటున్నాం. ఈ కోవిడ్కి ముందు 2 సార్లు చేసాం. కోవిడ్ వచ్చినప్పటి నుంచి కొంత బ్రేక్ వచ్చి అలా అలా డిస్కంటిన్యూ అయ్యి, సో తర్వాత ఈ ప్రాపర్టీ ఇంతకుముందు మా దగ్గర లేదు, మీరు చూస్తున్నటువంటిది. ఇప్పుడు మాకే ఇస్కాన్కి ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ప్రచార కేంద్రం, రెగ్యులర్గా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రజల్లో వెనకాల జరిగినటువంటి రథయాత్రలో కలిగినటువంటి ఆనందం, తర్వాత ఊళ్ళో ఉండేటువంటి వాతావరణాన్ని చూసి మళ్ళీ ఇక్కడ మేము ఈ సెంటర్ పెట్టి ప్రచారం చేస్తుంటే ఊర్లో వాళ్ళంతా మళ్ళీ ఇక్కడ మళ్ళీ రథయాత్రను ప్రారంభించండి స్వామి అని చెప్పి అలా అడిగారు. ఆ రకంగా మామూలుగా రథయాత్ర ఒకసారి జరిగితే అది ఇంక ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 225 మూడోసారి జరుగుతుంది, 226 నాలుగోసారి రథయాత్ర ఇదే టైంలో జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. సో ఈ రథయాత్ర మన భగవద్గీత ప్రచారానికి లేదా మన సనాతన ధర్మం, సంస్కృతి, సభ్యత ప్రచారానికి ఈ రథయాత్ర ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే పెద్ద ఎత్తున రథం, 35 అడుగులు ఎత్తుండే రథం, హైడ్రాలిక్ పైకి కిందకి దిగుతుంది. కాబట్టి ఊర్లో అడ్డొచ్చే వైర్లు అదంతా ఇబ్బంది ఉండదు. పక్కనే 15 అడుగుల దాకా కిందకు వచ్చేస్తారు, 14 అడుగుల దాకా. ఏవైతే ట్రక్కులు పోతూ ఉంటే అక్కడంతా కూడా ఈ రథం పోవచ్చు. అడ్డు తొలగిన తర్వాత మళ్ళీ క్యానపీని పైకి ఎత్తచ్చు. అది చూడడానికి ఎంతో బాగా ఆర్భాటంగా ఉంటుంది. తర్వాత ఈ రథయాత్ర నిజంగానే సంవత్సరంలో ఒక్కసారి మూల విగ్రహాలు, వాళ్ళు ఉత్సవ విగ్రహాలు బయటకు వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉంటారు అక్కడిక్కడ. ఇక్కడ జగన్నాథ రథయాత్ర మూల విగ్రహాలు, ఇప్పుడు మా నెల్లూరులో కొలువు తీరినటువంటి జగన్నాథ విగ్రహాలు అక్కడి నుంచి ఇప్పుడు కొత్త కారుల్లో ఈ ఇస్కాన్ స్థాపించిన భక్తి వేదాంత స్వామి ప్రభుపాద సంస్థాపకాచార్యులు, ప్రపంచం అంతా ఇస్కాన్, ఆయన ప్రతి 3 విగ్రహాలు నాలుగు కొత్త కారులో మన sullurpeta వస్తాయి. నేను ఈ రథయాత్ర అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం, జనాల్లో సారాయి అలవాట్లు, సిగరెట్ అలవాట్లు, తర్వాత జనాలు జీవితాన్ని చెడగొట్టుకుంటూ ఈ క్లబ్బులని, వీటన్నిటి నుంచి బయటికి రావాలని ఉంటుంది. కానీ మనస్సు ఒత్తిడి, దానివల్ల వాళ్ళు తర్వాత సాంగత్య దోషం వల్ల జనాలు అట్లాగే వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వాళ్ళకి భగవన్నామం దొరికినట్లయితే, భక్తుల యొక్క సాంగత్యం దొరికినట్లయితే అటువంటి వాళ్ళు ఇటువంటి బలహీనత నుంచి బయటికి రాగలుగుతారు. అప్పుడు మనం రాష్ట్ర నిర్మాణంలో కానీ మన సనాతన ధర్మం, మీకు తెలుసు, ముస్లింలు, క్రిస్టియన్లు మతం